అందుకే పల్నాడు ఎస్పీ గారు, ఆ మేడం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎఫిషియెంట్ ఆఫీసర్ని పెట్టి అతను పోలీస్ కస్టడీకి తీసుకోవాలి. మీరు పోలీస్ కస్టడీకి తీసుకొని అతను ఎమ్మెల్యే అయిన మొట్టమొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ 3 దఫాలు 4 దఫాలు ఏదైతే ఎమ్మెల్యేగా ఎంత అరాచకం సృష్టించాడో, ఎమ్మెల్యేగా మొట్టమొదటి రోజున అతని ఆస్తులు ఎంత, ఈ రోజున అతని ఆస్తులు ఎంత, అతని వ్యవహార శైలి ఏంటి, ఏ రోజు ఏ నేరం చేశాడు, ఏ రోజున ఏం చేశారు, మొత్తం బయటకు తీయాలా, ఇది త్వరగా ఇన్వెస్టిగేట్ చేయాలా. లేకపోతే ప్రజాస్వామ్యం ఏంటండి ఇక్కడ? లేకపోతే ఆయన వచ్చి మావాడు మంచి బాలుడు, బుద్ధిమంతుడు, చిన్నవాడు అంట. ఏం చిన్నవాడు ఆయన? పెద్ద జైగాంటిక్ పర్సనాలిటీ, ఒక దెయ్యం లాంటి వాడు, రాక్షసుడు లాంటి వాడు అతను. చిన్నవాడని జగన్మోహన్ రెడ్డి చెబుతారు, నమ్మాలా? ఇంత అవగాహన రాహిత్యుడా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ మాత్రం కూడా ఆలోచన లేదా జగన్మోహన్ రెడ్డి గారు? పిన్నెల్లిని చిన్నవాడు అన్నాలంటే ఇక మా జగన్మోహన్ రెడ్డి గారి what is that intellectual levels ఏ రకంగా నేను ఆలోచన చేసుకోవాలి? ఆయన తెలివితేటలను ఏ రకంగా బేరీజ్ చేసుకోవాలి నేను? పిన్నెల్లిని అమాయకుడు అన్నవాడు ఇక ఎవరినన్ను అంటాడు? ఇక నేరస్తులే లేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పిన్నెల్లి అమాయకుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేరస్తులే లేడు అసలు. సంఘ విద్రోహ శక్తే లేడు ఇక జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ ధర్మరాజులే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో. చిన్నవాడు, మంచివాడు అంట. మళ్ళొక్కసారి చూపించినాను అది, ఆయన మంచివాడని చెప్పిన మాటలు మళ్ళొకసారి వింటారు.
ఆ మనిషి మంచోడు కాబట్టే గెలుస్తూ వచ్చాడు, ఆ మనిషి మంచోడు కాబట్టే ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చారు. అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ఎంత మటుకు ధర్మం?
ఆపు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఏది తప్పుడు కేసు ఆయన మీద? ఏది మీ దృష్టిలో ఏంటి? ఈవీఎం పాలు మీకే చెప్పాడు కదా, I have done మీరే చెప్పారు కదా. కడుపు మండి పగలగొట్టాడు. వాడు నేరం చేసినట్టు మీరు ఒప్పుకున్నారు. ఒక అది శిక్ష రెడీగా ఉంది అతనికి. ఈవీఎం తమ్ముడు ప్రెస్, ఈవీఎం పగలగొట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కూడా కన్ఫర్మ్ చేశాడు ఆయన. ఇక నేను పగలగొట్టలేదు అంటానికి లేదు, వాడికి ఆ నేరం రెడీగా ఉంది ఆ శిక్ష. పిన్నెల్లి నెత్తి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ శిక్ష కన్ఫర్మ్ చేశారు, ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ చేసి. అన్నా నేను పగలగొట్టిన మాట కరెక్టేనా అని ఒప్పుకున్నాడు ఆయన దగ్గర. అదే మాట బయటకు వచ్చి చెప్పాడు, కడుపు మండి పగలగొట్టాడని. సో అది 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు శిక్ష రెడీ ఉంది ఆయనకి. పెద్ద విచారణ కూడా అక్కర్లేదు దానికి. ఏకదం కోర్టుకు వెళ్ళడంతో వేసేయటం ఆయనకి. జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమాని పిన్నెల్లి జైలుకి రెడీగా ఉన్నాడు. మిగతా కేసులో విచారణ జరగాల. పోలీస్ ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీరు వెళ్ళారు కదా ములాఖత్కి, మీ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ చెప్పండి అని అడగాల.
It should be recorded as extra judicial confession. వాళ్ళిద్దరి మధ్య జరిగింది ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్గా రికార్డ్ చేయాలని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. ఏతా వాత చివరిగా నేను చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీ స్టేట్మెంట్ తప్పు. ఒక ఘోరమైన సంఘ విద్రోహ శక్తిని మంచివాడిగా చెప్పటం మీరు చేసిన పొరపాటు నిన్నని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తూ, అటువంటి వ్యక్తుల గురించి వకాల్తా తీయకూడదు. అంటే అందరూ మీరు అంతా ఒకటే కదా, కేసులు కేసులు అది ఇది అంతా ఒకటే కదా, కలిసే ఉంటారు కాబట్టి కరెక్టే. కానీ పోలీస్ అధికారులు మాత్రం ఈ పిన్నెల్లి జగన్ అతన్ని ఎందుకని ఇంకా అరెస్ట్ చేయలేదు? A2 still is absconding. పోలీసులు ఎందుకు పట్టుకోలేదు A2ని? ఆ రోజు అది సినిమాలు వెళ్ళిపోయినట్టు కిటికీ ఏదో ఇంట్లో వెంటిలేటర్ నుంచి వెళ్ళిపోయారనేది చెప్పారు ఒక కథ. ఆ రోజు నుంచి దొరకలేదు అతను. Why you not affected his arrest? వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం A2ను కూడా. మొత్తం ఇందులో వాళ్ళు చేసిన నేరాలన్నింటి కూడా ఇంట్రాగేషన్ అంటే అదే కదండి. పోలీస్ కస్టడీకి తీసుకొని ఇంట్రాగేట్ చేయండి, A2ను కూడా అరెస్ట్ చేసి ఇద్దరిని పెట్టి చేయండి. ఎన్ని నేరాలు చేశారు, ఎన్ని ఘోరాలు చేశారు, ఎన్ని రిజిస్టర్ అయినాయి, ఎన్ని రిజిస్టర్ కాలేదు, పోలీస్ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేయాలా? అప్పుడు ఎస్హెచ్ఓలుగా పనిచేసిన వాళ్ళందరి స్టేట్మెంట్స్ రికార్డ్ చేయాలా వీళ్ళ అరాచకాల మీద? అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు అన్నాడు కాబట్టి మేమేం చేయలేకపోతున్నాం అంటానికి లేదు అని చెప్పి కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ అబద్ధం స్టేట్మెంట్, ఫాల్స్ స్టేట్మెంట్. అలా ఒక బాధ్యత కలిగిన పదవులు 5 ఏళ్ళు పనిచేసిన వ్యక్తి, ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆ రకంగా ఒక పెద్ద సంఘ విద్రోహ శక్తి గురించి మంచివాడని చెప్పటం ఆయన చేసిన తప్పిదం, సరిదిద్దుకోలేని తప్పిదం జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇటువంటి అరాచక శక్తుల పట్ల పోలీసులు ఉదాసీనత వ్యవహరించడానికి లేదు. ఇనుప పాదం మోపండి. మా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కూడా అది, నేరస్తుడు ఎవడో తప్పించుకోవటానికి లేదని చెప్పి కూడా తెలియజేస్తూ అతని మీద ఇనుప పాదం మోపి వాళ్ళు చేసిన నేర ఊపిరి పీల్చుకుంటున్నారండి మాచర్ల ప్రజలు. గవర్నమెంట్ మారిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పిన్నెల్లిని అరెస్ట్ చేసిన తర్వాత ఊపిరి పీల్చుకుంటున్నారు. మరలా ఇతను మంచివాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని మరలా తీసుకురాకండి. వీళ్ళు చేసిన నేరాలు ఘోరాలు మొత్తం కూడా ఇంట్రాగేట్ చేసి అన్ని బయటకు తీసుకురావాలి, A2ను కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ తప్పు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. Any question on this? You are at liberty to ask me.
Sir, polling బూత్లో అన్యాయం జరిగింది కాబట్టి అక్కడ పాపం ఈవీఎం పగలగొట్టాల్సి వచ్చింది, అక్కడ లోపలికి వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
నా కోపం వచ్చిందని కత్తితో పొడిచి చంపేశానంటే వదిలేస్తారా సార్? ఏం సార్, నన్ను ఏదో అన్నాడు, నన్ను తిట్టాడు, నేను రిపోర్టర్, నేను కోపం వచ్చింది కత్తి తీసుకొని పొడి చేశానంటే వదిలేస్తారా sir? Ignorance of law is not excuse sir. నాకు తెలియదండి ఇది పొడిస్తే దిగుద్దని, వాడు చస్తాడని తెలియదండి అందుకు గుచ్చానంటే ఒప్పుకోరు సార్. అక్కడ అన్యాయం చేస్తే రిపోర్ట్ చేయండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారు చెబుతా చట్టం తను పని చేసుకుంటూ పోద్దు కదా. అండ్ అన్యాయం జరిగిందని బాక్స్ బద్దలు కొడితే ఎట్లాగా? ముందు బాక్స్ బద్దలు కొట్టింది రెడీగా ఉంది శిక్ష అతనికి. జగన్మోహన్ రెడ్డి గారు వేయిస్తున్నారు అతనికి. బయటకు వచ్చి చెప్పాడు కదా అందరి ముందు. అందుకే పోలీస్ ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. ఇప్పుడు ఏం చెప్పాడు సార్ లోపల మీకు బాక్స్ బద్దలు కొట్టాను చెప్పాడా సార్? చెప్పాడు. రాయ్, బాక్సులు బద్దలు కొట్టాను, ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్. అక్కడ సాక్ష్యాలకు దీన్ని కూడా తోడిస్తే జైలుకు పోతాడు ఆయన. అందుకని పిన్నెల్లి జైలు శిక్ష ఖరారు చేసుకొచ్చాడు. నిన్న ఆయన వెళ్ళి ములాఖత్ అయ్యి శిక్ష ఖరారు చేసుకొని బయటకు వచ్చాడు పాపం ఆయన. Any other question? Thank you.
YCP మంచి చేసి ఓడిపోయింది, చంద్రబాబు ఇచ్చిన మోసపూరిత హామీల వల్లే గెలిచాడని జగన్ అన్నారు.
ఏది మోసపూరిత హామీ చెప్పాలా? మోసపూరిత హామీలు అన్నానంటే 7,000 నిన్నమంతే రాష్ట్రం అంతా పండగ చేసుకున్నారండి. అతనికి ఏం అతను ఏది చెప్పా, పెద్ద అవగాహన. నేను చూసిన ముఖ్యమంత్రులందరిలో అవగాహన రాహిత్యుడైన ముఖ్యమంత్రి గ్రేట్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు ఓడిపోయారు కూడా అతను రాష్ట్ర ప్రజలందరూ కూడా మాకు వద్దు అనుకున్నారయ్యా. ఆ లైన్లో ఆలోచన చేసుకో, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నిన్ను ఎందుకు వద్దు అనుకున్నారు రాష్ట్ర ప్రజలు? ఎందుకు చీకొట్టారు రాష్ట్ర ప్రజలు? ఎందుకు యావగించుకున్నారు రాష్ట్ర ప్రజలు? ఎందుకు నిన్ను ఒక దుర్మార్గుడిగా ఊహించుకున్నారు రాష్ట్ర ప్రజలు? ఎందుకు నీది ఒక రాక్షస పరిపాలన అనుకున్నారు రాష్ట్ర ప్రజలు? ఎందుకు నీది ఒక దుర్మార్గపు పరిపాలన అనుకున్నారు? ఆ లైన్లో ఆలోచించకుండా మా నాయకుడు చంద్రబాబు మీద పడి ఇంకా ఏడిస్తే నీకు అది చిరకాలం అదే ఉంటుంది, తథాస్తు దేవతలు ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను నేను. ఆత్మ పరిశీలన చేసుకో, ఎందుకు ఓడిపోయానని ఆత్మ పరిశీలన చేసుకో, నువ్వు చేసిన తప్పులేంటి చేసుకో. ఇటువంటి వ్యక్తులందరినీ మంచివాడన్నా నీకు మరలా పట్టం కడతారా జగన్మోహన్ రెడ్డి గారు? పిన్నెల్లి రామకృష్ణ మంచివాడు అన్న తర్వాత ఎవరు రాష్ట్రంలో ఈ 5 కోట్ల మందిలో ఎవరు నీకు ఓటేస్తారా పిన్నెల్లిని మంచివాడంటే? అందుకని ఆత్మ పరిశీలన చేసుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. Thank you sir.
ఇచ్చిన హామీల మీద దృష్టి పెడతలేదు.
పార్టీ ఆఫీస్ని విధ్వంసం చేశారు సార్. విధ్వంసం చేసే వెనక కీలక సూత్రధారులంతా బయటే ఉన్నారు. సో మీరు అధికారంలోకి వచ్చాక కూడా ఏమి యాక్షన్ ఏం స్టార్ట్ కాల. ఏదో చిన్న చిన్న వాళ్ళు ఏదో పట్టుకొచ్చి లోపల పెడుతున్నారు కానీ అసలు సూత్రధారులు పాత్రధారులు అంతా వేరే ఉన్నారు కదా.
అందరూ వస్తారన్నా ఓవర్ నైట్ చేయలేము. చట్టం ఒక కాంక్రీట్కి ఒక పద్ధతి ప్రకారం చేస్తుంది. అప్పుడు దర్యాప్తు ఆఫీసర్లు సరిగా చేయలేదనేది క్లిస్టర్ క్లియర్గా తెలిసింది. ఇప్పుడు దానికి ఒక కమిటీ వేశారు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఆఫీసర్స్. మొన్న మా ఆఫీస్ కూడా ఇచ్చారు సాక్ష్యాలు, సీసీటీవీలు అన్నీ కూడా వెరిఫై చేశారు. తప్పకుండా ముద్దాయిలు చాలా చూశారుగా, హైకోర్టుల చుట్టూ పరుగులు తీస్తున్నారు కదా. మరి ఈ వేడి తగలబట్టే కదా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళింది. లేలా అప్పిరెడ్డి హైకోర్టుకి ఎప్పుడైనా వెళ్ళాడా? జోగి రమేష్ ఎప్పుడైనా హైకోర్టుకి పరిగెత్తి వెళ్ళాడా? అవినాష్ అని అతను ఉంటాడు కుర్రాడు, పాపం ఏం తెలియదు పాపం, కొట్టు శ్లేష్మంలో చిక్కుకున్న ఈగలాగా కొట్టుమిట్టాడుతున్నాడు అతను. అంతకంటే డీటెయిల్స్లోకి పోను నేను. అవినాష్ అనే వ్యక్తి శ్లేష్మంలో చిక్కుకున్న ఈగలాగా కొట్టుమిట్టాడుతున్నాడు, ఏం చేయాలో తెలియకుండా. వీళ్ళందరూ హైకోర్టుకి ఎందుకు పరిగెత్తారంది? వేడి తగిలింది వాళ్ళకి, దర్యాప్తు వేడి తగిలింది వాళ్ళకి. తప్పకుండా చట్టం పని తాను చేసుకుంటూ పోతుంది. చంద్రబాబు నాయుడు గారు చట్టాన్ని ఉపయోగించే అక్రమార్కుల్ని అణిచివేస్తారు.
అంటే రియో.